నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ఒక మహిళ లక్ష దినార్లను గెలుచుకుంది. వివరాలేకి వెళితే అహ్లీ యునైటెడ్ బ్యాంక్ మే నెలాఖరున తన మై హసాద్ డ్రాలో అదృష్ట విజేతలను ప్రకటించింది. బహ్రెయిన్ దినార్లు లక్ష దినార్లు ప్రత్యేక బహుమతి విజేత నాదా అలీ ఆల్ ముతావా అనే మహిళ గెలుచుకున్నట్లు తెలిపింది. అదే విధంగా ఇబ్రహీం మహమ్మద్ అబ్దుల్లా ఆల్ అహ్మదీ, అలాగే ఇస్మాయిల్ అలీ, యాస్మిన్ బాసెల్, ఆల్మా దానీ మరియు సయ్యద్ జాఫర్ సాలెం ప్రతి నెల పదివేల దినార్ల చొప్పున నెలవారీ బహుమతులు అందుకున్నారు. గేట్ త్రీ సమీపంలోని సిటీ సెంటర్ బహ్రెయిన్లోని కొత్త మై హసాద్ స్టాండులో బ్యాంకు మేనేజ్మెంట్ సభ్యుల సమక్షంలో జరిగిన ప్రత్యేక వేడుకలో ఈ యొక్క విజేతలను ప్రకటించారు. నేను చాలా సంవత్సరాలుగా మై హసాద్లో పొదుపు చేస్తూ ఉన్నాను. నా పిల్లలకు సాధ్యమైనంత ఉత్తమమైన విద్యను అందించడానికి మరియు కొత్త కారు కొనడానికి నేను దీన్ని ఉపయోగించుకుంటానని చెప్పి ప్రత్యేక బహుమతి విజేత నాదా అలీ ఆల్ ముతావా గారు తెలిపారు. అలాగే ఆమె చాలా సంవత్సరాల నుంచి ఆ యొక్క బ్యాంకులో నేను పొదుపు చేస్తూ ఉన్నానని చెప్పి, ఆ యొక్క బ్యాంకులో పొదుపు చేయడం వల్ల అలాగే వచ్చిన డబ్బు కూడా నా యొక్క పిల్లల చదువుకు కొత్త కారు కొనుక్కుంటానని చెప్పేసి, అలాగే ఇంత ప్రత్యేకమైన లక్ష దినార్ల బహుమతిని గెలుచుకున్నందుకు ఆనందంగా సంతోషంగా ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.